హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగే అయితే బాల్కనీలోకి వచ్చేసి మొక్కలను అయితే చూస్తూ ఉన్నాను. మార్నింగ్ ఈవినింగ్ టైంలో చూడ్డానికి చాలా బాగుంటుంది కదా. ఇంట్లో అందరూ లేవకముందే ఈ మొక్కల దగ్గరికి అయితే వచ్చేసాను. ఇలా చూస్తున్నప్పుడు నాకు ఈ డే మొత్తం పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా ఈ రోజు అయితే కొంచెం తొందరగానే లేచి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. హెడ్ బాత్ చేసేసాను. అలాగే టిఫిన్ కూడా ప్రిపేర్ చేసేసి మా పిల్లల్ని కూడా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించాలి. మా చిన్నది లాస్ట్ టూ డేస్ అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు. థర్స్డే ఫ్రైడే ఫీవర్ అనేసి స్కూల్కి వెళ్ళాలంటే చాలా కష్టంగా అయితే వెళ్తుంది. ఇక్కడైతే నేను మా బుడ్డిదానివి బుక్స్ అయితే సర్దేస్తున్నాను. ఈ బుక్స్ అన్నీ రోజు ఏం తీసుకెళ్లరు, స్కూల్లోనే పెట్టేస్తారు. ఫస్ట్ టైం అయితే బుక్స్ పెట్టమన్నారు. ఇక ఇంతవరకు అయితే అలవాటు అవ్వడానికి గేమ్స్ అలా ఆడిచ్చారు. ఈ రోజు నుంచి ఏమన్నా చెప్తారేమో. ఇంకా అలాగే వాళ్ళకు స్నాక్ బాక్సులు కూడా అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడైతే మ్యాంగోని అయితే కట్ చేసేసి వాళ్ళ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఈ మ్యాంగో రసం అంతా అవుతుందని నేను ఇది కాకుండా వేరేది పెడతామంటే మా బుడ్డిది ఇది పెడితేనే వెళ్తాననేసి గట్టిగా చెప్తుంది. సో సర్లే అనేసి ఇంకా ఇదే అయితే పెట్టేశాను.
అమ్మ, నేను వేసుకుంటా.
నేను వేస్తా పట్టు,
అక్కేస్తుంది.
అక్కకు వచ్చి నీకు రాదులే పట్టు.
అచ్చమ్మ నాకు.
సరే వేసుకో. ఏంది లూజ్ ఉన్నాయా? కేజీ
సాక్సులు సరిగా వేయలేదు. అది ఆ కింద కరెక్ట్ నెక్ కాడ.
అప్పటికే ఏడు. ఎక్కడికి పోవు, ఇంకంతా రెడీ అయ్యాక కూడా నేను పోనంట.
పా.
డాడీతో రాపో, మళ్ళీ అక్కను వదిలిపెట్టి రాపో స్కూల్లో. దా అక్కను వదిలిపెట్టి వద్దురా. మస్తు అయితే ఏడుస్తుంది. ఏడుస్తూనే అయితే పంపించేసాము స్కూల్కి అయితే. మా సహస్ర అయితే ఇంత ఘోరంగా అయితే అస్సలు ఏడవలేదు, కానీ మా బుడ్డిది మాత్రం ఫుల్ ఏడుస్తుంది. ఇంకా వాళ్ళిద్దరు అయితే వెళ్తున్నారు తీసుకురమ్మనేసి. ఇంకా అయినా అప్పటికి నా జుట్టు పట్టుకొని బతిమలాడడము ఏడవడము చేస్తూ ఉంది. అయినా సరే పంపించాల్సిందే కదా. ఇంకా సో నేనైతే కిందికి అయితే తీసుకెళ్ళేసి పంపించేసాను. జుట్టు అయితే పీకి పడేస్తుంది నాది మొత్తం, వద్దు వెళ్ళననేసి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్ పెసరట్టు అయితే వేసుకొని తినేస్తున్నాను. ఇక్కడైతే నేను నార్మల్ పెసరట్టే వేసుకున్నాను, కానీ మా హస్బెండ్కి మాత్రము నాకు నార్మల్ పెసరట్టు వద్దు, ఎగ్ వేయమని చెప్పారు. అసలు పెసరట్లో ఎగ్ తింటారో తినరో అనుకున్నాను, కానీ యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇదిగో తింటున్నారు, వేయాల్సిందే అని చెప్పేశాడు. సో ఇంకా తప్పదు కదా, ఇంకా పెసరట్లో అయితే మామూలుగా మనం ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకున్నట్లుగా ఒక గిన్నెలో అయితే ఎగ్ పగలగొట్టేసి దానిలో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి అయితే యాడ్ చేసేసాను. ఇంకా ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని అయితే మనము పెసరట్టు మీద అయితే వేసేయడమే. మొత్తానికి అలా పెసరట్టు అయితే వేసేసాను. నేనైతే అస్సలు టేస్ట్ చేయలేదు. నేను అంత తొందరగా కొత్త కాంబినేషన్లు టేస్ట్ చేయడానికి కూడా నాకు నచ్చదు. మా హస్బెండ్ అయితే ఎగ్ ఎలానో మంచి తినేస్తాడు కాబట్టి మంచిగానే తినేసాడు. ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ చాక్లెట్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసము నిన్న ఈవినింగే షాప్లో అయితే కోకో పౌడర్ అయితే తీసుకొని వచ్చాను. మా వాళ్ళకి చాక్లెట్ మోల్డ్ అయితే కనపడింది ఇంట్లో. ఇంకా అది కనపడినప్పటి నుంచి చాక్లెట్ ప్రిపేర్ చేయమని ఒకటే గోల. ఇంకా సో కోకో పౌడర్ అయితే ఒక గిన్నెలోకి వేసుకునేసి దీనిలోకి కొద్దిగా బటర్ని అలాగే షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. షుగర్ కన్నా మన దగ్గర బెల్లం పౌడర్ ఉంటే బెటరు, చాలా బాగుంటుంది, హెల్దీ కూడా కదా. ఇంక ఇప్పుడైతే దీన్ని మనము కరిగించుకోవాలి. దీన్ని మనము డబుల్ బాయిలింగ్ ప్రాసెస్లో అయితే చేస్తాము. ఫస్ట్ అయితే ఇట్లాగా ఒక గిన్నెలో అయితే వాటర్ వేసుకొని ఆ వాటర్ బాగా వేడెక్కిన తర్వాత దానిలో మనం ఇవన్నీ వేసుకున్న గిన్నెను పెట్టేసుకునేసి వీటిని అయితే కరిగించుకోవాలి. ఇవి అన్నీ బాగా కరిగిన తర్వాత కొద్దిగా పాలను కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకొని చల్లారిన తర్వాత చాక్లెట్ మౌల్డ్లో వేసుకోవడం. ఈ ప్రాసెస్లో అయితే నేను ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు. డార్క్ చాక్లెట్ తీసుకొని అలా అయితే ప్రిపేర్ చేశాను. అయితే ఈ మధ్య నేను కొందరి మాటలు అయితే విన్నాను. సిజేరియన్ అయిన తల్లులను అయితే కొంచెం చిన్న చూపు చూస్తున్నట్లు నాకైతే అనిపించింది. తల్లి అయిన ప్రతి ఒక్కరి వెనుక ఒక కథ అయితే ఉంటుంది కదా. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, సాధారణ ప్రసవం మంచిదా లేకపోతే సిజేరియన్ సేఫా అనేసి? ఈ వీడియోలో నేను చెప్పబోయే అంశాలైతే ప్రతి అమ్మ మనసును అయితే తాకేలాగా ఉంటాయి. సాధారణ ప్రసవంని తక్కువ అంచనా వేయడానికి లేదు, అలా అని సిజేరియన్ అయిన తల్లుల్ని తక్కువ అంచనా వేయడానికి లేదు.
లేదు.
సాధారణ ప్రసవం అనేది మన యొక్క శక్తిని, ఓపికని పరీక్షించే క్షణం. కానీ ఆ తర్వాత తల్లి కొంచెం త్వరగానే కోలుకుంటుంది. సార్లు కొందరికి సిజేరియన్ అయితే డాక్టర్లు సూచిస్తారు. ఎందువలనంటే పరిస్థితులు తల్లికి లేదా బిడ్డకు ప్రమాదకరంగా ఉన్నా, లేకపోతే తల్లి దగ్గర అంత శక్తి లేకపోయినా, ఏమన్నా మెడికల్ సమస్యలు ఉన్నా ఈ సిజేరియన్ అయితే సూచిస్తారు. ఆ సమయంలో తల్లి స్పృహతోనే ఉంటుంది, కానీ నొప్పి ఉండదు. కోలుకునే సమయం ఎక్కువగానే పడుతుంది. మనకు నొప్పి తెలియకుండా ఉండడానికి స్పైనల్ కార్డు దగ్గర అయితే సిజేరియన్ వాళ్ళకి ఒక ఇంజెక్షన్ అయితే ఇస్తారు. అది ఇచ్చాక మనకు నొప్పి అయితే తెలీదు, కానీ మనకు తెలుస్తుంది ఏం జరుగుతుంది ఏంటి అనేసి. కానీ ఆ మత్తు దిగిన తర్వాత అయితే మళ్ళీ పెయిన్ అయితే ఉంటుంది. ఆ పెయిన్ తెలియకుండా ఉండడానికి మనం ట్యాబ్లెట్స్ అవైతే వాడతాము. ఎంత కాదన్నా నార్మల్గా ఉన్న కడుపుకి కుట్లు వేసిన కడుపుకి తేడా అయితే ఉంటుంది కదా. ఏది అంత ఈజీ కాదు, ఒక్కొక్క దానికి ఒక్కోలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. సో మనమైతే ఎవరిని చిన్న చూపు చూడడానికి వీల్లేదు, ఇద్దరూ సమానమే, ఇద్దరు ఒక కొత్త జీవితానికి అయితే వెలుగునిస్తారు కదా. ఇదంతా నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే.
ఇంతకీ మీది నార్మలా, సిజేరియన్ డెలివరీనా? మీ అనుభవాలు ఏంటో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే నేను సిరప్ని అయితే చాక్లెట్ మౌల్డ్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇవి ఎలా వచ్చాయో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మన వీడియో నచ్చితే please like, share and subscribe.